Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉదయం అయితే టిఫిన్ కింద నేను బొబ్బరి వడలు అయితే వేసుకున్నామండి. అదే టిఫిన్ అయితే ఆల్రెడీ మీకు చేసి చూపించాను కనుక అవి పెట్టలేదు. అలాగే లంచ్లోకి అయితే రైస్ వాచి చారు పెట్టాను. చారు పెట్టుకొని కొంచెం మటన్ తీసుకొస్తే అది మటన్ అనేది కర్రీ అనేది నేను వండానండి. మటన్ కర్రీ, చారు, రైసు ఇవన్నీ కూడా మీకు ఎప్పుడు చూపిస్తూ ఉన్నాను వంట చేసినప్పుడు అయ్యి, అందుకే అది నీకు పెట్టడం లేదండి. ఈరోజైతే నేను కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ తీసుకున్నానండి. నేను ఫ్లిప్కార్ట్ ద్వారానే పర్చేస్ చేశాను. అవైతే నాకు బాగా నచ్చినవి. ఇవి చాలా బాగున్నాయండి, క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి. హైజెనిక్ ప్లాస్టిక్ అంటారు అవి అన్నమాట. ప్లేట్లు ఒక 3 ప్లేట్లు అయితే తీసుకున్నానండి, బ్లాక్ కలర్, చాలా బాగున్నాయి. ఇవి అయితే అవెన్లో కూడా పెట్టచ్చు అని చెప్పి ఉంది. అలా అని చెప్పి మనం పెట్టదలచలేదనుకోండి, అసలు చెప్తున్నాను. అవెన్లో మనం పెట్టే అంత ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను అలాంటివి ఏమీ యూజ్ చేయటం లేదు. ప్రస్తుతానికైతే యూట్యూబ్ పరంగా కావాల్సినవి ఏమేమి అవసరమో అవి అయితే తీసుకుంటూ ఉంటున్నానండి నేను. ఈ ప్లాస్టిక్ ప్లేట్లు అయితే నాకు బాగా నచ్చినాయి, చాలా బాగున్నవి. ఇవైతే 3 తీసుకున్నాను ఫ్లిప్కార్ట్ ద్వారా. నేను కొంతకాలంగా అయితే ఈ శారీస్ కవర్స్ అలాంటివి కూడా తీసుకుంటూ ఉన్నానండి. అలాగే కొన్ని బట్టలు అవి పెట్టుకోవడానికి బాగుంటాయని చెప్పి ఈ 3 కవర్స్ అయితే తీసుకున్నాను. శారీస్ పెట్టుకోవచ్చు, మనం ఏవైనా దుప్పట్లు కానీ అలాంటివి ఏమన్నా మనం చక్కగా మడత పెట్టి అవి కూడా పెట్టుకోవచ్చు. ఇవైతే చాలా బాగా యూస్ఫుల్గా ఉన్నాయండి. చక్కగా మనకి మడత పెట్టినట్టు ఉంటాయి. ఈజీగా మనం తీసుకోవడం అది ఈజీ అవుతుంది. అందువల్ల ఇవైతే తీసుకున్నాను నేను. కలర్ అయితే నేను ఆల్రెడీ గ్రీను, వైటు అలాగా చాలా కలర్స్ తీసుకున్నానండి, ఒక 10 వరకు. ఇవైతే నాకు కొంచెం బాగున్నాయి క్వాలిటీ పరంగా, అందుకే కలరు కొంచెం రెడ్ కలర్ అయినప్పటికీ కూడా తీసుకున్నాను. నేనైతే అంతకుముందు తీసుకున్నది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, కవర్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు అటు ఇటు కలిపి ఒక 2 జతలు చొప్పున మనం అటు ఇటు కలిపి పెట్టినప్పటికీ కూడా ఒక 10 జతల వరకు మనం పెట్టచ్చండి. 12 జతల వరకు కూడా పెట్టుకోవచ్చు. మన సర్దే విధానం బట్టి అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి, చక్కగా ఉంది ఈ కవర్స్ అయితే చక్కగా ఉన్నాయండి. ఇదిగోండి, అంతకుముందు నేను తీసుకున్న కవర్స్లో నేను ఎలా సర్దుకున్నాను అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. నేనైతే మా వారి బట్టలు అవి సర్ది పెట్టుకున్నానండి, అవి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మనం బట్టలు ఉతికిన తర్వాత చక్కగా మడత పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్త్రీ చేసుకుని మళ్ళీ పక్కన పెట్టుకోవచ్చు. అంత ఈజీగా ఉన్నాయి ఇవైతే, చాలా బాగున్నాయి. ఇలాంటి కవర్సే మనం తీసుకున్నట్లయితే శారీస్ కానీ పిల్లల డ్రెస్సెస్ కానీ ఏవైనా సరే మన రోజువారీ ఏవైనా సరే కబోర్డ్స్లో పెట్టుకోవచ్చండి ఈజీగా. అందరికీ కబోర్డ్స్ అనేవి ఉండవు కనుక ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ప్లేట్లు కూడా తీసుకున్నానండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అనేది మన మధ్యతరగతి వాడికి బాగా ఉపయోగపడతాయి. ఇవి ఎక్కువ కాస్ట్ పెట్టి అయితే మనం తీసుకోని అవసరం లేదు. ఫ్లిప్కార్ట్లో తక్కువ రేట్లోనే మనకు బాగా వచ్చినాయండి ఇవి. మొత్తం ఈ కవర్స్ కానివ్వండి, ప్లేట్లు కానివ్వండి, బ్లాక్ ప్లేట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా నాకు ఇంచుమించు ఒక 1000 రూపీస్లో దగ్గరలోనే నాకు ఇవన్నీ కూడా వచ్చినవి. ఇవి ఎందుకు మీకు చెప్తున్నానంటే మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే చక్కగా యూస్ చేసుకోవచ్చండి. ఇవి హైజెనిక్ ప్లాస్టిక్ మూలాన చక్కగా ఉంది. ప్లాస్టిక్ కూడా చాలా బాగుంది క్వాలిటీ పరంగా. ఇది ఎవరైనా కావాల్సిన వాళ్ళు యూస్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఫ్లిప్కార్ట్లో నేనైతే ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. ఇవి బాగున్నాయి అనిపించినవి. ఇది ఒక వీడియో చేద్దామని చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.